Hi, welcome to my channel. చూడండి, పూట నేను ఎగ్స్ వండుతున్నాను. ఫస్ట్ ఆయిల్లో కొంచెం పసుపు వేసి ఇవి ఫ్రై చేసి పక్కకు తీసి పెట్టాను. తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, టమోటాలు అన్నీ మూడు ఒకేసారి ఈ ఎగ్స్ ఫ్రై చేసిన ఆయిల్లో వేసేసాను అనమాట. వేసేసి ఇప్పుడు ఏం చేస్తానంటే కొంచెం ఉప్పు వేద్దాం దీనిలోని. ఈ పూట మార్నింగ్ ఏమో పప్పు టమోటా, తర్వాత బెండకాయ కర్రీ చేసాం. ఇంకా అవి కూడా ఉన్నాయి, అందుకని కొంచెం ఎగ్ కర్రీ చేస్తే సరిపోతుంది కదా అన్నట్టు కొంచెం చేస్తున్నాను. ఇలా వేసేసి నేను ఏం చేస్తానంటే కాస్త మూత పెట్టేసి కాసేపు అట్టే ఉంచుతాను. ఆ తర్వాత మనం కొంచెం మగ్గిన తర్వాత కారము అవి వేసుకొని చక్కగా ఎగ్స్ వేసుకోవచ్చు. పప్పు సరే చాలా ఉంది కదా. తర్వాత బెండకాయ కూర కూడా చేసాము, అది కూడా ఉంది. బెండకాయ కర్రీ కూడా ఉంది కాబట్టి నేను ఇప్పుడు కొంచెమే చేస్తున్నాను గుడ్లు కర్రీ. అంతవరకు మగ్గిన తర్వాత ఒక స్పూన్ కారం వేసుకుందాం. కర్రీ తక్కువే కాబట్టి ఇంతకంటే ఎక్కువ వేసుకోకూడదు. పైగా పచ్చిమిర్చి కూడా కొంచెం ఎక్కువ వేసుకున్నాం కదా, అందుకని ముందు ఆయిల్లోనే పసుపు వేసాము. ఉల్లిపాయలు ఉడికేటప్పుడేమో ఉల్లిపాయలు ఫ్రై అయ్యేటప్పుడేమో ఉప్పు వేసాము. ఇప్పుడు కారం వేసుకుందాం. ఇప్పుడు ఏం చేద్దామంటే మనం ఈ స్టేజ్లో ఉండగా ఒక గ్లాసు వాటర్ తీసుకుని ఇలా వేసేసుకుందాం. అప్పుడు ఏమవుతుందంటే మనం ఒక గ్లాస్ వాటర్ సరిపోద్ది. మనం పావు కిలో ఉల్లిపాయలు తీసుకున్నామంటే ఒక గ్లాస్ వాటర్ సరిపోద్ది అనమాట కర్రీ ఉడకడానికి. ఓకే, ఇప్పుడు ఏం చెయ్యాలంటే మనం ఎగ్స్ని దీనిలో వేసేసుకుందాం. నేను ఆల్రెడీ ఫ్రై చేసిన తీసిన వాటిని చక్కగా ఇలా ఒక్కొక్క చాకుతో ఒక్కొక్క ఘాటు పెట్టి ఉంచాను, వేసేసుకుందాం. వేసేసుకుని మూత పెట్టేసుకుని చక్కగా పూర్తిగా ఎగిరే వరకు ఉడికించుకుందాం. పెద్దవాళ్ళకి ఎక్స్పీరియన్స్తో ఉప్పు ఎంతవరకు అయితే సరిపోద్దో వేసేసుకుంటాం. కానీ చిన్నపిల్లలు మాత్రం ఒక్కసారి ఇలా ఉడికేటప్పుడు మనం వాటర్ పోసుకున్న తర్వాత ఇలాగ బబుల్స్ వచ్చేటప్పుడు ఈ వాటర్ని టేస్ట్ చేసుకుంటే ఆ వాటర్లో ఉప్పు సరిపోతే కర్రీకి కూడా సరిపోతుంది అని అర్థం అనమాట. అందుకని మీరు అలాగా టేస్ట్ చేసుకోండి. నేనైతే కొంచెం మరి చాలా కాలం నుంచి చేస్తూ వంటలు చేస్తాం కాబట్టి మేము పెద్దవాళ్ళకి మాకు తెలుస్తుంది ఎంత ఉప్పు అయితే సరిపోద్దో. ఓకేనా? ఇది బాగా దగ్గరగా ఉడికిపోయేంత వరకు ఉడికించుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. చూసారా, మనకి ఉల్లిపాయ, పచ్చిమిర్చి, ఒకే ఒక టమోటా వేసాను, ఎక్కువ వేయలేదన్నమాట. ఎక్కువ టమోటాలు వేసుకుంటే మళ్ళీ టేస్ట్ని డామినేట్ చేసేస్తుంది టమోటా, అందుకని నేను ఒకే ఒక టమోటా వేసాను. ఓకే, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్, చాలా టేస్ట్గా ఉంటుంది. అందుకని నేను ఒకసారి మీకు వీడియో చేసి చూపిస్తున్నాను అనమాట. ఇలాగ హైలోనే ఉడికించాలి, పూర్తిగా ఎగిరిపోయే వరకు ఉడికించుకోవాలి. ఎగ్ కర్రీ చింతపండు పులుసు పోసుకుంటేనేమో అది వేడి చేస్తుంది కర్రీ. ఇలాగా చింతపండు లేకుండా ఒట్టి ఉల్లిపాయలు పచ్చిమిర్చితో ఉడికించిన కర్రీ ఏమో చలవ చేస్తుంది. కాబట్టి మీరు అది మీకు ఏది అవసరం అనేది చూజ్ చేసుకోండి. ఓకే, ఇది బాగా ఎగిరిన తర్వాత కొంచెం చింతపండు పులుసు పోస్తే అది చింతపండు గుడ్ల పులుసు అవుతుంది. చింతపండు వేయకపోతే మనకి చాలా చక్కటి ఎగ్ కర్రీ ఇగురు కర్రీ అవుతుంది అన్నమాట. అంతవరకు ఎగిరిస్తే సరిపోతుంది. చూసారా, అప్పుడు రైస్లోకి మనకి రైస్లోకి కానీ చపాతీలోకి కానీ పుల్కాల్లోకి కానీ చాలా టేస్టీగా ఉండే ఎగ్ కర్రీ మనకి రెడీ అవుతుంది అనమాట. అంటే ఎగ్ కర్రీయే కదా ఎవరికి తెలియదు అని అనుకోవద్దు, తెలియని వాళ్ళు కూడా ఉన్నారు కదా చాలామంది. అందుకని సింపుల్గా ఈజీగా పది నిమిషాల్లో అయిపోయే ఎగ్ కర్రీ ఇలా చేసి చూడండి, టేస్ట్ మాత్రం అదిరిపోద్ది. ఓకే, ఇప్పుడు మనం స్టవ్ ఆపేసుకుందాం. Okay, bye.